అధ్యక్షులకి అలానే ఇక్కడికి విచ్చేసిన ముఖ్య నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా ఈ రోజున మనము ఒకసారి ఎలక్షన్ మన పార్లమెంట్లో ఉన్న అభ్యర్థుల్ని చూస్తే 56,932 మంది ఉన్నారు. అయితే ఇంకా నామినేషన్ దాకా మనకు సమయం ఉంది కాబట్టి ఇంకా మనకు సంబంధించిన గ్రాడ్యుయేట్స్ ఎవరన్నా ఓటు నమోదు చేసుకోకపోతే వాళ్ళని నమోదు చేసే ప్రక్రియని మనం ముందుగా చేపట్టాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఎందుకంటే ఓటర్ చూస్తుంటే కొద్దిగా తక్కువగానే అనిపిస్తున్నాయి. ముందుగా మనము ఓట్లని చేర్చుకుంటే మనకు పడే ఓట్లు చేర్చుకునే ప్రక్రియని మనము ఒక ఫోకస్ గ్రూప్ని ఏర్పాటు చేసుకొని, కొంత చదువుకున్న వ్యక్తుల్ని ఏర్పాటు చేసుకొని, మనకు సంబంధించిన కాలేజీలు కానివ్వండి, అలానే ఏదైనా స్టూడెంట్ యూనియన్స్ ఉంటే ఆ స్టూడెంట్ యూనియన్స్ని అప్రోచ్ అవ్వడం కానివ్వండి, ఇవన్నీ చేస్తూ ముందు ఓట్లని చేర్చుకునే ప్రక్రియ ఇంకా మనకి సమయం ఉంది కాబట్టి దాని మీద ప్రథమంగా మనం ఫోకస్ పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా నేను కోరుతున్నాను. రెండోది, ఇవాళ మొదటి ప్రాధాన్యత ఓటు 100కి 101% డెఫినెట్గా ఆలపాటి రాజేంద్ర గారికి ఖచ్చితంగా వస్తాయి, దాంట్లో సందేహం లేదు. అయితే ఇవాళ రెండో ఓటే మనకి కీలకం. మనకి సంబంధించిన కూటమి నాయకులు కానివ్వండి, ఆ కూటమి గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళందరికీ చెప్పాల్సింది ఏంటంటే వాళ్ళందరూ ఎవరు కూడా రెండో ఓటు వేయకూడదు, మొదటి ఒక ఓటే వేయాలి, అది ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికే వేయాలి. రెండో ఓటు అనేది మనం మాత్రం ఎవరు కూడా మన కూటమికి సంబంధించిన అది తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన కానివ్వండి, అలానే బీజేపీ కానివ్వండి, గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో రెండో ఓటు ఎవరు కూడా వేయద్దు. అయితే మన ఫోకస్ ఏంటంటే మనకి రెండో ఓటు ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఖచ్చితంగా మనం ఫోకస్ చేయాలి. ఎవరైతే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానివ్వండి, స్టూడెంట్ యూనియన్స్ ఏవైతే ఉన్నాయో, అలానే ఈ ఉపాధ్యాయ యూనియన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మొదటి ఓటు కోసం వాళ్ళు ట్రై చేస్తున్నారు. రెండో ఓటుతో చాలా చాలా చోట్ల ఎమ్మెల్సీలు గెలిచిన మనం చాలా చూసాం. ఇవాళ మన తెలంగాణలో తీన్మార్ మల్లన్న ఆయన గెలిచింది రెండో ప్రాధాన్యత ఓటుతోనే గెలిచారు, మొదటి ఓట్లు రాలేదు, రెండో ప్రాధాన్యత ఓటుతో గెలిచారు. సో రెండో ప్రాధాన్యత ఓటు ఖచ్చితంగా మనకి పడని ఓటు ఏదైతే ఉందో దాన్ని రెండో ప్రాధాన్యత ఓటు మనకి పడే విధంగా మీరందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయాలి. మన విద్యార్థి యూనియన్స్ ఏదైతే ఉన్నాయో అవి కానివ్వండి, ఉపాధ్యాయ యూనియన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రెండో ఓటు మనకు పడే విధంగా కానీ మనం చేసుకోగలిగితే డెఫినెట్గా 100కి 101% ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు గెలుస్తున్నారు. అయితే అత్యధిక మెజార్టీతో గెలవాలనేది మన ఫోకస్ మనం ఖచ్చితంగా పెట్టాలి. ఎందుకంటే ఇవాళ కూటమి మనము ప్రభుత్వంలో ఉన్నాం. గతంలోనే మనం అధికారంలో ఉన్న సమయంలోనే ఆ రోజున మన ఎమ్మెల్సీని మనం గెలిపించుకోగలిగాం. ఇవాళ మనం అధికారంలో ఉన్నాము, ఖచ్చితంగా ప్రజలందరూ మన వైపు మొగ్గు చూపుతున్నారు. ఇలాంటి సమయంలో ఇలాంటి సమయంలో ఖచ్చితంగా మనకి గెలుపు అనేది చాలా చాలా ఈజీ. కానీ అలా అని చెప్పి మనం అందరం కూడా పని చేయకపోతే, అలానే మనం ఫోకస్ పెట్టకపోతే, మన ఓట్లు ఎక్కడి నుంచి వస్తాయో అవన్నీ కానీ చేసుకోకపోతే ఇవాళ మనకి కొద్దిగా మెజారిటీస్ తగ్గే అవకాశం ఉంది. డెఫినెట్గా అందరూ కూడా కాన్సన్ట్రేట్ చేయండి. ముందుగా గ్రాడ్యుయేట్స్ని చేర్పించడము మొదటి ప్రక్రియ. రెండోది, మనకు పడని ఓట్లు ఏవైతే ఉన్నాయో ఆ పడని ఓట్లని రెండో ఓటుని మనకి వేసే విధంగా వాళ్ళని కన్విన్స్ చేయడం అనేది మన మేజర్ టాస్క్ ఉంది. మనకున్న వ్యవస్థ ఇవాళ ప్రతి నియోజకవర్గానికి మనకి 3000 మంది తెలుగుదేశం పార్టీ కోసం సైన్యం ఉన్నారు. అలానే మనకి ఇవాళ అండగా మనకి బీజేపీ పార్టీ ఉంది, జనసేన పార్టీ ఉంది. సో మనకి మన ప్రక్రియ చాలా ఈజీ. అలానే మనం ఇవాళ 30 మందికి ఒక ఇన్ఛార్జిని పెట్టుకుంటాం, 30 మంది గ్రాడ్యుయేట్స్కి ఒకరు పెట్టుకుంటాం. కంటిన్యూస్గా వాళ్ళని ఫాలోఅప్ చేయడమే, ఆ ఉన్న గ్రాడ్యుయేట్ని ఫాలోఅప్ చేయడమే, వివిధ మీడియం ద్వారా వాళ్ళకి పంపించడమే. అలానే మన ఆలపాటి రాజేంద్ర గారి ఏదైతే కరపత్రం ఉంటుందో అది వాళ్ళకి అందించడము, డిఫరెంట్ విధాల్లో వాళ్ళని మనము ఎంకరేజ్ చేస్తూ ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అడ్రస్ చేస్తారని చెప్పి ప్రజల్లోకి, గ్రాడ్యుయేట్స్లోకి తీసుకెళ్తే డెఫినెట్గా మంచి మెజార్టీతో మన ఎమ్మెల్సీగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు గెలుస్తారని నమ్మకం నాకు డెఫినెట్గా ఉంది. మనం అందరం దానికోసం కృషి చేద్దామని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు సభ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.